దివ్యశక్తి రౌండ్ టేబుల్ వారికి పాదాభివందనాలు సార్. మీరు ఇంత గొప్ప సాయం చేసినందుకు, మా ఊరికి ఇంత గొప్ప సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు సార్. ఇంకోటి సార్, ఇక్కడ ఈ విషయం ఇది ఈ విషయం నేను ఇక్కడ చెప్పాలన్న సామరస్యంగా నాకు తెలియదు, కానీ పెద్దలు మీ దృష్టికి చెప్పకపోతే ఇక్కడున్న పేదోళ్ళు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది కాబట్టి సార్, మాది ఇక్కడ విలేజ్ సోలిపూర్ చెర్లతండ సార్, మన ఊరి కిందిగా వస్తుంది. అక్కడ నైంటీ ఎకర్స్ వెంచర్ అయింది సార్. వాళ్ళు వెంచర్ వాళ్ళు ఒక సిక్స్ ఎకర్స్ అది టెన్ పర్సెంట్ ల్యాండ్ కింద ఇడ్చబెట్టారు సార్. అవి ఆ ల్యాండ్స్ ఏమవుతున్నాయి అంటే ఇప్పుడు ఈ ధరణిలో వచ్చిన తప్పిదారి రికార్డుల వల్ల ఆ టెన్ పర్సెంట్ ల్యాండ్లు పక్కకు కొన్న పొలంలో కలుపుకొని రౌండ్ అప్ చేసి అట్లా ఒక దగ్గర దగ్గర ఒక రెండు ఎకరాల పొలం అమ్ముకున్నారు సార్. ఇప్పుడు ఉన్నది ఆ తండలకు కానీ పేదలకు ఉపయోగ ఉపయోగపడే పొలాలు మ్యాక్సిమం ఒక టూ ఎకర్స్ ఉంది సార్. అది కూడా పోయే పరిస్థితి ఉంది సార్. ఇది మేము నరేందర్ అన్న గారి దృష్టికి మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మున్సిపాల్లో హ్యాండ్ ఓవర్ చేసుకోండి మీరు అని చెప్పి మేము అప్పుడు గత హయాంలో కూడా రెండు మూడు సార్లు కలిసినాము. దాని మీద ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడున్న శంకరన్న గారి కూడా అక్కడ మాకు ఫ్యూచర్లో స్కూల్కు కానీ దేనికైనా పేదలకు ఏ సమస్యకైనా ఉపయోగపడే పొలాలు కాబట్టి మీరు దాని మీద చొరవ తీసుకొని అవి మీరు మున్సిపల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని దానికి ఫినిషింగ్గా ఫ్రీ కాస్టా వేయాల్సిందిగా కోరుకుంటున్నాను సార్.